Preview. Preview.
నమస్తే, welcome to BS 5 NEWS. Nizamabad జిల్లా నిఖిల్ సాయి స్టార్ హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో కెనరా బ్యాంక్ 18 బ్రాంచ్ హెడ్స్ కెనరా బ్యాంక్ ఖాతాదారులకు మరియు లబ్ధిదారులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అనేక రకమైన వ్యవస్థలకు లోన్స్ మంజూరు చేశారు. షేక్ ఇర్ఫాన్ 10 లక్షలు ఎడపల్లి, కె మహేష్ 10 లక్షలు ఎడపల్లి, మనీష్ కుమార్ 10 లక్షలు ఆర్మూర్, సజ్జన్ కౌర్ 3 లక్షలు శివాజీనగర్, సయ్యద్ అల్తాఫ్ 10 లక్షలు నిజామాబాద్, వై రవీందర్ 4.5 లక్షలు పాంగ్రా, ధన్వి టెంట్ హౌస్ 3 లక్షలు మంగల్పహాడ్, కనకదుర్గ ఫ్యామిలీ ధాబా 7 లక్షలు మోస్రా, ఆర్ ప్రవీణ 6 లక్షలు గోడౌన్ బ్రాంచ్, నక్షికా కలెక్షన్ 5 లక్షలు బోధన్, రామకృష్ణ 1 కోటి 20 లక్షలు నిజామాబాద్లకు B Srinivas AGM RO Nizamabad, Yogesh Chaurasia divisional manager RO Nizamabad, Satyanarayana CM Shivajinagar, Sunil Kumar CM Bodhan, B Kamalakar SM RO Nizamabad, Ratnakar Babu SM MSME Sulabh మరియు 18 బ్రాంచ్ హెడ్స్ లోన్ మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఎంతో సంతోషించి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కెనరా బ్యాంక్ రీజనల్ ఆఫీస్ నిజామాబాద్ తరఫున ఈరోజు కెనరా బ్యాంక్ MSME outreach programme జరపడం జరిగింది ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో. సో దీనికి సంబంధించి ఖాతాదారులు ప్లస్ లబ్ధిదారులు వచ్చారు. వాళ్ళకు మా ప్రోడక్ట్స్ గురించి పూర్తిగా వివరించాము. సో వాళ్ళు కూడా మాకు రకరకాల సదుపాయాలు ఉపయోగించుకుంటామని చెప్పారు. సో దీనికి వచ్చిన అందరి ప్రజలకు, ఖాతాదారులకు, లబ్ధిదారులకు thank you.
Nizamabad regional office కెనరా బ్యాంక్ की तरफ से कस्टमर आउटरीच प्रोग्राम हमने ऑर्गेनाइज़ किया है। ये हमने DFS की तरफ से जो इंस्ट्रक्शन हमको प्राप्त हुए हैं और కెనరా బ్యాంక్ టాప్ मैनेजमेंट की तरफ से जो हमें इंफॉर्मेशन मिली है, उसके हिसाब से MSME को ज़्यादा से ज़्यादा लोन देने के लिए, ज़्यादा से ज़्यादा ऋण देने के लिए, ताकि उससे ज़्यादा से ज़्यादा रोजगार क्रिएट हो, ज़्यादा से ज़्यादा एम्प्लॉयमेंट क्रिएट हो, उसके लिए हमने आज ये क्लस्टर कैंप किया है, जिसमें करीब 30 से 40 हमारे दूर दूर से आए हुए बहुत ही हमारे जो खास कस्टमर है, उनने आके नए कस्टमर जिनको नए नए लोन दिया गया है, उनको सैंक्शन लेटर यहाँ हम डिस्ट्रीब्यूट किए हैं। हमारी 18 ब्रांचेस ने क्लस्टर मीट ज्वाइन किया है। इस क्लस्टर मीट के माध्यम से मैं सभी कस्टमर को इनवाइट करना चाहता हूं कि वो आप हमारी ब्रांच में आएँ और हमारी MSME housing loan, retail loan, car loan, education loan और अन्य जो भी ऋण सुविधाएं उपलब्ध हैं, उसी का ज़्यादा से ज़्यादा इस्तेमाल करें और हमारी डिजिटल जो भी फैसिलिटीज़ हैं, उनको यूज़ करके बैंक की सर्विसेज को यूज़ करें।
Heartful thanks to each and every customers from Canara Bank sides. Thank you very much. Thanks to all branch heads who has also come all from the district for branches, almost 30-40 kilometer, and moreover today is a
అలాగే మీరు ఈ ప్రోగ్రామ్, మేము ఈ పెట్టిన ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశము ఒకటి సాల్వ్ అవ్వాలంటే మీరందరూ ఈ ప్రోగ్రామ్ యొక్క ఇవి మీరు ఎటువంటి ప్రోగ్రామ్ క్వాలిటీస్ ఇవన్నీ మీరు తీసుకోవడం కాకుండా అట్లాగే నెక్స్ట్ మీ బ్యాంక్ కూడా బిజినెస్ తీసుకురావడము, అలాగే మీరు తీసుకున్న లోన్స్ సకాలంలో చెల్లించి అట్లాగే మీరు పెద్ద పెద్ద లోన్లు తీసుకోవాలని కోరుతూ మన రీజనల్ ఆఫీస్ తరఫున మీ అందరి కృతజ్ఞతలు. అట్లాగే మన ఏజిఎం సార్ గారికి వచ్చి ఈ ప్రోగ్రామ్కి participate, thank you very much sir. అట్లా మన డివిజనల్ మేనేజర్ యోగేష్ చౌరాసియా గారికి, చీఫ్ మేనేజర్ సునీల్ గారికి, మన శివాజీ నగర్ చీఫ్ మేనేజర్ మన సత్యం సార్కి thank you very much sir. Thank you once again.
Heartful thanks to each and every customers from Canara Bank sides. Thank you very much. Thanks to all branch heads who has also come all from the district for branches, almost 30-40 kilometer, and moreover today is a
ఇప్పటివరకు లేదు కాబట్టి మీకు మేబీ మా కెనరా బ్యాంక్ టచ్ అవ్వకపోయి ఉండొచ్చు వాళ్ళకి. సో అట్లీస్ట్ కొంచెం మాకు డైరెక్షన్.
నేను ఇంతకుముందు ఇక్కడ నిజామాబాద్లో కూడా వర్క్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతం నేను మోస్రాలో చేస్తున్నాను. ఎవరికైనా ఏదైనా ఇండస్ట్రీ కానీ ఏదైనా పెట్టాలి అంటే రూరల్లో మోస్రాలో అక్కడ కూడా ఏమైనా ఇండస్ట్రీ కానీ రైస్ మిల్ కానీ ఏమైనా అలా.
జేకే రత్నం, నేను సీనియర్ మేనేజర్ ఆర్మూర్ బ్రాంచ్. రీసెంట్గా 4 నెలల క్రితం జాయిన్ అయ్యాను. ఆర్మూర్లో హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, జ్యువెల్ లోన్స్ కానీ అన్నీ మేము అన్నీ యాక్సెప్ట్ చేస్తామండి. జ్యువెల్ లోన్స్ మాది ప్లాజా ఉంది. 15 మినిట్స్ అకౌంట్ కనుక ఉంటే మాత్రం 15 మినిట్స్లో మీకు గోల్డ్ లోన్ వస్తుంది. తర్వాత మీ ఫ్రెండ్స్ సర్కిల్స్లో ఎవరైనా సీట్స్.
అందరికీ నేను వర్ని బ్రాంచ్ చాలా వరకు అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. రీటైల్ ప్రోడక్ట్స్ కూడా అగ్రికల్చర్ బేస్డ్ ఇస్తున్నాం అన్నట్టు, వెహికల్ లోన్లు కానీ హౌసింగ్ లోన్లు కానీ అవన్నీ ఇస్తున్నామని ఆల్రెడీ మన ఆటో ద్వారా కూడా క్యాన్వాస్ చేయించినాం. బట్ చాలా వరకు అది అందరికి వెళ్ళకపోయి ఉండొచ్చు. సో మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. Thank you.
మీకు పరిచయం చేయడం జరిగింది. అట్లాగే మీ ఆ ఏరియాలో కానీ ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చెప్పగలరని కోరుతూ now I request our AGM sir and division manager.